హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బూడిద గుమ్మడికాయతోటి ముక్కల పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వేసవి కాలంలో బూడిద గుమ్మడికాయతోటి చేసినవి తినడం వలన శరీరానికి చలువ చేస్తుందండి. ఇందులో వాటర్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికాయతోటి హల్వాని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేత బూడిద గుమ్మడికాయని తీసుకున్నట్లయితే పులుసు రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా సగం ముక్కని పైన ఉండే పీల్ తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉండే గింజల్ని కూడా తీసేసుకోవాలండి. పులుసుకి ముక్కల్ని కొద్దిగా పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. కుక్కర్లోకి ఒక కప్పు కూరగుమ్మడికాయ ముక్కలు, ఒక కప్పు చిలకడ దుంప ముక్కలు, ఒక పెద్ద సైజు ములక్కాడ ముక్కలు, బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఇంకా ఒక వంకాయని వాటర్లో కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు మీడియం సైజు బెండకాయల తరుగుని వేసుకోవాలి. అన్నింటినీ కూడా పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని రెండు పచ్చిమిర్చిని వేసుకుని ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లాన్ని వేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలండి. బెల్లం వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుంది. మీరు తినగలిగే విధంగా చింతపండు రసాన్ని అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని పులుసుని బాగా మరిగించుకోవాలి. ఒక కప్పులోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలండి. ఈ బియ్యం పిండి వాటర్ వేయడం వలన పులుసు చిక్కగా అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిక్కగా కాకుండా కొద్దిగా పలుచగానే కలుపుకోవాలండి, ఉడికితే చిక్కబడుతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసులోకి ఈ బియ్యం పిండి వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల్లోనే పులుసు దగ్గరగా ఉడుకుతూ ఉంటుందండి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పోపు ఇలా వేగుతుండగా ఇంగువ, కరివేపాకు, చిటికెడు పసుపు, ఒక అర స్పూను కారాన్ని ఇలా ఆయిల్లోనే వేయడం వలన పులుసుకి పసుపు కారం బాగా అంటి చూడడానికి కలర్ చాలా బాగుంటుందండి. మరుగుతున్న పులుసుని ఈ పోపులో వేసుకుని కలుపుకోవాలి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పులుసు వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఈ పులుసు కలుపుకుని తింటే రుచి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.